రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. ఈరోజు ఈ వీడియోలో అక్టోబర్ ఇరవైన దీపావళి కారణంగా ఆసరా పింఛన్లు పడే తేదీలు విడుదల, అక్టోబర్ నెల పెరిగిన ఆసరా పింఛన్లు పడే తేదీలు విడుదల, నవంబర్ నెల పెరిగిన ఆసరా పింఛన్లు పడే తేదీలు విడుదల, కొత్త విధానంలోనే పంపిణీ చేస్తాం, నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు లక్షల యాభై నాలుగు వేల మూడు వందల నలభై మూడు మంది pension వాహులకు వీడియో నోటిఫికేషన్ రూపంలో వెళ్ళడం అనేది జరుగుతుంది. అదేవిధంగా బంధుమిత్రులకు షేర్ చేయండి, తద్వారా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీ సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి, తద్వారా దానికి సంబంధించిన పూర్తి వివరాలను అందించే ప్రయత్నం చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఆసరా పెన్షన్లు ఇప్పటికే డిసెంబర్లో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ నెల పెన్షన్లు డిసెంబర్ చివరి వారం, జనవరిది జనవరి చివరి వారం, ఫిబ్రవరిది ఫిబ్రవరి చివరి వారం ఇదే విధంగా ఇచ్చింది. కావున అక్టోబర్ నెల పెన్షన్లు కూడా అక్టోబర్ చివరి వారం, నవంబర్ నెల ఆసరా పెన్షన్లు కూడా నవంబర్ చివరి వారం ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ దీపావళి కానుకగా పెరిగిన ఆసరా పెన్షన్ల పైన కీలక అప్డేట్ వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. డిసెంబర్ నుంచి ఆసరా పెన్షన్ల పెంపు ఉండే అవకాశం ఎక్కువ మోతాదులలో ఉంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.